ఉన్నాడో ఆ సోదర ప్రేమతో మనం దాన్ని జయించేవారునే ఉండాలి. అందుకే మనం దేవుని సన్నిధానంలో ఎప్పుడు కూడా మౌనంగా ఉండాలి, శపించకూడదండి. ఎదుటి వారి కీడిని మనం కనుక కోరుకుంటే ఆ కీడు ముందు మనకు వస్తుంది. ఖచ్చితంగా మనం మన శత్రువునే ఉండండి, మన బాధ పెట్టేవాడే, మన కీడుని కోరుకున్నామంటే ఆ కీడు మందం మనకు వచ్చిన తర్వాత వాళ్ళకు వస్తుంది. ఏ విత్తనం వేస్తే ఆ పంటే కోసుకోవాలి. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయంలో మరి చాలా జాగ్రత్త కలిగి యుండుడి. హల్లెలూయా. ఆ నమ్మకం విశ్వాసంతో మనం ఉండేవారునే ఉండాలి. అందుకే అది ఎప్పుడు వరకును ప్రభు వచ్చే వరకు. ఒకసారి యాకోబు పత్రిక ఐదో అధ్యాయం ఏడు నుంచి పదకొండు చదవండి.